అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు ఒకే రకమైన వంటలు తిని తిని బోరు కొడుతుంటే ఖచ్చితంగా ఇది మీకోసమేనండి. అదిరిపోయే మొక్కజొన్న పాకం గారెలు తయారు చేసుకుందాం. వీటికి స్వీట్ కార్న్ కాకుండా నాటు మొక్కజొన్న గింజలతో చేసుకుంటే చాలా బాగుంటాయండి. రెండు పెద్ద మొక్కజొన్న పొత్తులు తీసుకుని వాటి నుంచి వలిసిన గింజలు ఒక కప్పు అయినాయండి. వాటిని ఒక మిక్సీ జార్లో వేసి నీరు లేకుండా మెత్తటి పేస్ట్ చేసుకుందాం. ఇలా తయారైన పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి దానిలో ఒకటిన్నర కప్పు బియ్యపిండి, అలానే అరకప్పు ఉప్మా రవ్వ, ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఇది ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోండి. వేసి ఒక్కసారి మొక్కజొన్న పిండి, బియ్యం పిండి, రవ్వ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత తయారైన ముద్దలో ఒక అర స్పూన్ వంట సోడాని కొన్ని నీళ్ళల్లో కలుపుకున్న వాటిని వేసి మరొకసారి ఈ వంట సోడా బాగా ఈ పిండిలో కలిసేలాగా, ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోయేలాగా బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలిసి తయారైన ఈ ముద్ద మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. ఇప్పుడు పాకం చేసుకుంటానికి ఒక మందపాటి గిన్నెలో ఒక కప్పు బెల్లం, అరకప్పు నీరు వేసి బెల్లం కరిగేలాగా వేడి చేసుకుందామండి. ఇలా ఉడుకుతూ నీరులాగా తయారైన ఈ పాకాన్ని వడగట్టుకుందాం. ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే పోతాయి. ఈ వడకట్టుకున్న దాన్ని అదే బౌల్లో వేసి హై ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాల పాటు ఒక తీగ పాకం వచ్చే వరకు మరిగించుకుందాం. ఇలా మరుగుతున్న దానిలో పొడి చేసిన మూడు యాలకుల పొడి, ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలిపి స్టవ్ మించి దించి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు గారెలు చేయడానికి ఒక కడాయి పెట్టుకుని గారెలు వేగడానికి సరిపడినంత నూనె వేడి చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మనకు కావలసిన సైజులోని వడలుగా ఒత్తుకుని నూనెలో వేసి రెండు వైపులు మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి తిప్పుకుంటూ. నేను చేసే వంటలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలానే నచ్చినట్లయితే ఒక లైక్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో అప్డేట్స్ మీకు వస్తాయి. ఇప్పుడు ఫ్రై అయిన వాటిని బెల్లం పాకంలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకుందామండి. ఇలానే మిగిలిన వాటి అన్నిటిని కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మొక్కజొన్నలు వర్షాకాలంలో బాగా దొరుకుతాయండి. వీటిని వేయించి కానీ ఇలా గారెలు, పకోడీలు, ఏమన్నా ఫ్రైడ్ రైసుల్లో కూడా వేసుకుంటుంటాం కదండి. ఎలా తీసుకున్నా వీటిలో బోల్డ్ అని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటారు ఆరోగ్య నిపుణులు. రోజంతా ఉత్సాహంగా ఉండాలనుకుంటే కొన్ని గుప్పెడు మొక్కజొన్న గింజలు తినండి. అలానే పుట్టబోయే పిల్లలకి చాలా మంచిదండి. గర్భిణీలు తింటే రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు మంచి రంగుతో మిలమిల్లాడే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయండి. పాకం నుంచి తీసుకుని వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటాయి. పండగలప్పుడు ఏదన్నా స్వీట్ కొత్తగా చేయాలనుకుంటే ఇది ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చే మొక్కజొన్న పాకం గారెలు తప్పకుండా తయారు చేసుకుని మీరు కూడా రుచి చూసి నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయటం మర్చిపోకండి.